Hey guys, నేను ఇప్పుడు మీకు చూపించబోయేది నాగాల గురించి చాలా లోతైన రహస్యమైన సమాచారం. నేను Thailandలోని అంతరించిపోయిన అగ్నిపర్వతం పైన ఉన్న ఒక పురాతన ఆలయంలో దీనిని కనిపెట్టాను. మీరు పర్వతం ఎక్కుతున్నప్పుడు ఈ అసాధారణంగా పొడవైన రన్వే మీకు కనిపిస్తుంది, కానీ ఆ రన్వే చివర్లో మీకు మొదటి నాగవంతెన ఎదురవుతుంది. ఈ నాగవంతెన చాలా పెద్దది అండ్ భారీ నాగాలు నాలుగు దిక్కులను కాపలా కాస్తున్నట్లు చూపబడ్డాయి. ప్రతి నాగదేవతకు ఐదు తలలు ఉన్నాయి. అలాగే వాటిని అత్యంత సుందరంగా చెక్కారు. మనం వాటి దంతాలను మరియు నాసిక రంధ్రాలను కూడా చూడవచ్చు. దాని శరీరంపై మెడ ముందు భాగంలో ఒక పెద్ద చక్రం లేదా సైమటిక్ ప్యాటర్న్ ఉంది. ఇంట్రెస్టింగ్ అయిన విషయం ఏంటంటే మనం ఆ నాగరాజు వెనుక భాగాన్ని చూడవచ్చు మరియు వెనుక వైపున ప్రతి తలకి దాని సొంత చక్రం ఉండటాన్ని గమనించవచ్చు. అంటే ఐదు చక్రాలు, ఆపై వెనుక ఉన్న ఆ ఐదు చిన్న చక్రాలు కలిసి ముందు భాగంలో ఒక పెద్ద చక్రంగా ఏర్పడతాయి. ఈ సింబాలిజంలో లోతైన అర్థం దాగి ఉంది. కానీ మీరు ఈ నాగవంతెనను దాటి పైకి వెళ్తూ ఉంటే దేవాలయ ప్రాంగణానికి చేరుకుంటారు. అయితే ఆలయంలోకి ప్రవేశించడానికి మీరు రెండవ నాగవంతెనను దాటాలి. ఇది మధ్యలో ఉన్న ఒక నాగవంతెన. మధ్యలో ఉన్న నాగవంతెన చిన్నదిగా ఉంటుంది మరియు దాని ఇరువైపులా కూడా నాగులు ఉంటాయి. ఈ నాగ విగ్రహాలు కూడా ఐదు తలలతో అత్యద్భుతంగా చెక్కబడ్డాయి మరియు వాటి నాగ శరీరాలు వంతెన చుట్టూ ఉన్న చేతి పట్టుగోడలుగా లేదా రైలింగ్లుగా మారి ప్రజలు వంతెనపై నుండి కింద పడిపోకుండా ఎలా నిరోధిస్తున్నాయో మీరు చూడవచ్చు. అయితే నేను ఆలయాన్ని పరిశీలిస్తుండగా నాకు మరో నాగవంతెన కూడా కనిపించింది. అది ప్రధాన గోపురం ముందు ప్రధాన గదికి దారితీసే మార్గంలో ఉంది. ఈపై అంతస్తులోని నాగవంతెనను దాటితే నేను ప్రధాన విగ్రహం వద్దకు చేరుకుంటాను. అది గర్భగుడి లోపల ఉన్న ఒక లింగం. మళ్ళీ మీరు నాగులు నాలుగు దిక్కులను కాపలా కాస్తున్నట్లుగా మరియు వాటి శరీరాలు వంతెనకు సరిహద్దు రేఖలుగా చుట్టూ విస్తరించి ఉన్నట్లుగా మీరు చూడవచ్చు. సో Thailandలోని ఈ పురాతన ఆలయం దిగువ వంతెన, మధ్య వంతెన మరియు పై వంతెన అనే మూడు నాగవంతెనలను కలిగి ఉన్న ఏకైక ఆలయం. ఇప్పుడు వంతెన అంటే ఏంటి? అది ఒక ప్రదేశం నుండి మరొక ప్రదేశానికి మారడానికి ఉపయోగపడే ఒక మార్గం. ప్రతిసారి మీరు నాగవంతెన ఎక్కినప్పుడు మీరు మరో స్థాయికి చేరుకుంటారు. ఇప్పటికే ప్రతీకవాదం స్పష్టంగా ఉంది. ఈ నాగవంతెనలు మీ అత్యున్నత కోరికల నుండి, మీ జంతు ప్రవృత్తుల నుండి పరిణతి చెందిన మానవునిగా ఎదగడానికి మీకు సహాయపడతాయి మరియు చివరికి మిమ్మల్ని దైవిక దేవుడి లాంటి స్థితికి, జ్ఞానోదయం వైపు నడిపిస్తాయి. సో ఈ నాగవంతెనలు మిమ్మల్ని ఒక స్థాయి నుండి మరొక స్థాయికి ఎదగడానికి సహాయపడతాయి. కానీ ఒక విచిత్రమైన విషయం ఏంటంటే ఈ నాగవంతెనలు ఒకేలా ఉండవు. ఇప్పుడు పై నాగవంతెన వద్ద నాలుగు దిక్కులను కాపలా కాస్తున్న నాగాలను మీరు చూడవచ్చు. కానీ మనం కింది నాగవంతెన వద్దకు తిరిగి వెళ్తాం. మీకు ఏదైనా తేడా కనిపిస్తుందా? జాగ్రత్తగా చూడండి. ఒకే వరుసలో ఇద్దరు నాగులు ఎందుకున్నారు? పైన ఉన్న నాగు కింద ఉన్న నాగును ఎందుకు వెంబడిస్తుంది? దిగువ నాగవంతెనలో రెండు స్థాయిలు ఉన్నాయి. వాటిలో ఒకటి దిగువ స్థాయి. దానికి దాని సొంత నాగతల, దాని సొంత నాగ శరీరం మరియు దాని సొంత చేతిపట్టు కంచె ఉన్నాయి. అయితే పై స్థాయిలో కింద స్థాయిలో ఉన్న నాగాన్ని మరో నాగపాము వెంబడిస్తుంది మరియు దానికి దాని యొక్క సొంత శరీరం లేదా చేతి పట్టుకోవడానికి ఆధారాలు ఉన్నాయి. మిగిలిన రెండు నాగవంతెనలలో అంటే మధ్య మరియు పై నాగవంతెనలలో ఈ లక్షణం లేదు. ఒక నాగము మరొక నాగమును వెంబడించడం లేదు. ఈ లక్షణం కేవలం కింద ఉన్న నాగవంతెనపై మాత్రమే చెక్కబడింది. కానీ ఎందుకు? వారిక్కడ ఒకదానికొకటి వెంబడించే రెండు నాగుల విగ్రహాలను చెక్కి మధ్య మరియు పై వంతెనల వద్ద అదే వివరాలను ఎందుకు చెక్కలేదు? పైనున్న నాగవంతెనపై ఒకే ఒక నాగపాము ఎందుకుంది? దానిని వెంబడిస్తూ మరో నాగుపాము ఎందుకు లేదు? ఎందుకు? కానీ మానవులు నాగులను ఉన్నది ఉన్నట్లుగా అర్థం చేసుకోరు. వారు వారి మానవ కళ్ళతో మరియు మానవ మనసుతో చూస్తారు. పైనున్న నాగవంతెన వద్ద ఉన్న ఈ నాగుపాము వెనుక భాగాన్ని జాగ్రత్తగా చూడండి. దాని యొక్క ఐదు తలల వెనుక భాగాన్ని మీరు చూడవచ్చు. ప్రతి తల బాణం కొనలా కనిపిస్తుంది. కానీ కింది భాగాన్ని చూడండి. అదేంటి? మనం రెండు చక్రాలను చూస్తున్నామా? ఎందుకు? ఇది చాలా చాలా అసాధారణమైనది. కానీ ఈ చిన్న విషయం గురించి మనం ఎందుకు పట్టించుకోవాలి? మరి పక్కకు పొడుచుకు వచ్చిన ఆ మూల వరుస ఏంటి? ఈ మూలను ఇక్కడ ఎందుకు చెక్కారు? ఇది ఒక నాగుపాము మరొక నాగుపామును మింగడం. ఇది పక్క నుండి చూసినప్పుడు స్పష్టంగా కనిపిస్తుంది. ఇవి ముళ్ళు కావు, ఇవి పళ్ళు. మరియు అది ఈ నాగాన్ని మింగేస్తుంది. ఇది ఒక విస్మయపరిచే విషయం, ఎందుకంటే ఈ చేతి పట్టు ఈ నాగం శరీరం నుండి బయటకు వస్తున్నట్లుగా మీకు అనిపిస్తుంది. కానీ కాదు. పడగ విప్పిన ఆ నాగుపాము శరీరం ఈ పాము లోపల ఉంది మరియు ఈ పాము భిన్నమైనది. మీరు చూడవచ్చు, దాని పళ్ళు అన్ని పూర్తిగా పదునుగా మరియు విభిన్నంగా ఉన్నాయి. మరియు మీరు చేతి పట్టుగా చూస్తున్నది ఈ పాము యొక్క శరీరమే. ఈ వివరాలు శతాబ్దాలుగా రహస్యంగా ఉన్నాయి మరియు ఇంతకాలం తర్వాత నేను వాటిని వెలికి తీశాను. కానీ ఇది ఎందుకు ముఖ్యం? కింది నాగవంతెన వద్ద ఇద్దరు నాగులు ఉన్నారు. పైన ఉన్నవాడు కింద ఉన్నవాడిని వెంబడిస్తున్నాడు కదా. ఇది అసంబద్ధమైనదని మరియు ఆ కథ ఇతర స్థాయిలలో కొనసాగదని మనం భావించాము. కానీ పైనున్న నాగవంతెన వద్ద ఈ నాగుపాము నిజానికి ఆ నాగుపాముని పట్టుకొని దాదాపు మింగేసింది. ఇది ఆ కథకు కొనసాగింపు. మధ్యస్థాయి వంతెన వద్ద కూడా ఆ నాగుపాము వేరొక నాగుపామును పట్టుకొని దానిని మింగడం ప్రారంభించినట్లు మీరు చూడవచ్చు. మధ్య స్థాయిలో ఉన్న నాగవంతెన మరియు ఉన్నత స్థాయిలో ఉన్న నాగవంతెనకు మధ్య తేడాలు ఉన్నాయి, కానీ ఆ వివరాలు ఈ వీడియో పరిధికి అతీతమైనవి. అన్నట్టు నేను త్వరలోనే ఈ ఆలయాన్ని విజిట్ చేయబోతున్నాను, కాబట్టి మీరు కూడా ఈ టూర్లో చేరాలి అనుకుంటే ఈ బార్ కోడ్ని స్కాన్ చేయవచ్చు లేదా డిస్క్రిప్షన్లో ఉన్న లింక్పై క్లిక్ చేయవచ్చు. మీరు నాతో వస్తే నేను దీని గురించి అన్ని దశల వారీగా వివరిస్తాను మరియు మీకు ఇంకా చాలా సమాచారం ఇస్తాను. ఇప్పుడు దీని గురించి ఆలోచించండి. వారు ఈ వివరాలు అన్నిటినీ కేవలం కళాత్మక సౌందర్యం కోసమే చెక్కారా, లేదా ఈ నాగులు వెంబడించి మింగడంలో నిజానికి ఏదైనా లోతైన అర్థముందా? పురాతన నిర్మాణదారులు వంతెన కింద ఒక నాగాన్ని మరో నాగము వెంబడించే దృశ్యాన్ని చెక్కడానికి అంత శ్రమ ఎందుకు పడ్డారు? మరియు వందల అడుగుల దూరంలో ఆ నాగము ఈ నాగమును పట్టుకొని మింగేస్తున్నట్లుగా వారెందుకు చెక్కారు? మరి ఈ వివరాలు కేవలం ఈ వంతెనలపైనే ఎందుకు చెక్కబడ్డాయి? నాగవంతెనలు ఉన్నత స్థాయికి చేరుకోవడానికి ఉపయోగపడే ప్రదేశాలు. మీరు ఒక స్థాయి నుండి మరొక స్థాయికి పైకి ఎక్కవచ్చు మరియు నాగులు రహస్య చిహ్నాలను ఉపయోగించి ఎలా పైకి ఎక్కాలో మీకు చెప్తారు. ఉదాహరణకు మీరు నాగరాజు కనుబొమ్మల మధ్య ఉన్న ఈ కిరీటాలను చూడవచ్చు. ఇవి మూడవ కన్ను యొక్క దృష్టిని అడ్డుకుంటాయి. దిగువ స్థాయి నాగరాజులకు వారి కనుబొమ్మల మధ్య నాలుగు కిరీటాలు ఉంటాయి. మధ్యస్థాయి నాగులకు మూడు మరియు ఉన్నత స్థాయి నాగులకు కనుబొమ్మల మధ్య కేవలం రెండు కిరీటాలు ఉంటాయి. నిజానికి మీరు ఆ వంతెనల నిర్మాణ శైలిని గమనించకపోతే ఈ కిరీటాలను అర్థం లేని చిహ్నాలుగా కొట్టిపారేయవచ్చు. కింద నాగవంతెనకు నాలుగు కిరీటాలకు సరిపోయేలా నాలుగు వైపులా తెరిచి ఉంటాయి. మధ్య నాగవంతెనకు మూడు వైపులా తెరిచి ఉండి ఒకవైపు దేవాలయ నిర్మాణాలచే మూసివేయబడి ఉంటుంది మరియు అక్కడి నాగాలకు మూడు కిరీటాలు ఉంటాయి. ఇక పై నాగవంతెనకు కేవలం రెండు వైపులా మాత్రమే తెరిచి ఉంటాయి. అవి అక్కడి రెండు కిరీటాలకు సరిపోతాయి. పై భాగంలో ఉన్న నాగవంతెనపై రెండు వైపులా తెరిచి ఉంటాయి మరియు రెండు వైపులా ఆలయ నిర్మాణాలచే మూసివేయబడతాయి. వంతెనలు ఎత్తులో ఎలా పెరుగుతాయో వాటి కిరీటాలు మరియు తెరిచిన వైపులా తగ్గుతున్నాయని ఇది చూపిస్తుంది. వంతెనలు ఎత్తులో ఎలా పెరుగుతాయో వాటి కిరీటాలు మరియు తెరిచిన వైపులా తగ్గుతున్నాయని ఇది చూపిస్తుంది. కానీ మళ్ళీ చెప్పాలంటే మనం ఈ రహస్యం యొక్క ఉపరితలాన్ని మాత్రమే చూస్తున్నాము. మనం పూర్తి చిత్రాన్ని చూడటం లేదు. దిగువన ఉన్న నాగవంతెన సరిగ్గా మధ్యలో ఉన్న బహుభుజి ఆకారపు రైలింగ్ను మీరు గమనించారా? దాని లోపల ఏముంది? దీనికి కంచెతో రక్షణ ఎందుకు కల్పించారు? మీరు ఇతర నాగవంతెనలలో ఇలాంటిది చూసారా? నాగవంతెనల రహస్యాన్ని అర్థం చేసుకోవడానికి మనం ఈ నిషేధిత చిహ్నాలను విశ్లేషించాల్సి ఉంటుంది.
నేను ఈ నిర్ణయం తీసుకున్నాను, కానీ దీన్ని పబ్లిక్గా పోస్ట్ చేయలేను. అందుకే దీన్ని మెంబర్స్ ఓన్లీ సెక్షన్లో పోస్ట్ చేశాను. మీరు దానిని చూడాలి అనుకుంటే దయచేసి కింద ఉన్న జాయిన్ బటన్పై క్లిక్ చేసి ఆ వీడియోను చూడండి. అయితే ఈ మూడు స్థాయిల నాగాల అర్థమేంటి? ఈ నాగుపాము కింది స్థాయిలో ఉన్న మరో నాగుపామును ఎందుకు వెంబడించింది? కానీ దానిని పై స్థాయిలో ఎందుకు పట్టుకుంది? దేన్ని మింగేశారు? దేన్ని అణిచివేశారు? ఈ కిరీటాలు, చక్రాలు మరియు ఈ రహస్య గుర్తుల అర్థమేంటి? ప్లీజ్ మీ థాట్స్లను కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేను Praveen Mohan. చూసినందుకు చాలా thanks. Subscribe చేసుకోవడం మర్చిపోకండి. త్వరలోనే మళ్ళీ మాట్లాడతాను. బాయ్.